సో మీ నాన్నగారు ఆపాలి అనుకుంటే అప్పటి నుంచి మిమ్మల్ని కంట్రోల్ పెట్టొచ్చు, మన క్యాస్ట్ కాదు అబ్బాయి వద్దు అని. కానీ ఆయన మీ మీద ఇష్టంతో కంటిన్యూ అవుతూ వచ్చారు.
అంటే అంత పర్టిక్యులర్‌గా క్యాస్ట్ అవన్నీ అడగలేదు మేడం. నార్మల్‌గా ప్రపోజల్స్ వస్తూ ఉంటాయి కదా! వాళ్ళు వీళ్ళు చెప్తూ.
ఒకప్పుడు సేమ్ క్యాస్ట్ అయ్యి ఉంటే కనుక మీ పేరెంట్స్ ఇద్దరు ఒప్పుకుని ఉండేవారమ్మా?
Maybe sir. అంటే వాళ్ళు ఫైనాన్షియల్‌గా కూడా చాలా పూర్ మేడం. నేను మా మ్యారేజ్ అయ్యేటప్పటికే వాళ్ళ నాన్న 10 lakhs.
మీ మ్యారేజ్ అయ్యే టైంకి మరి అతను ఏమైనా జాబ్ చేస్తున్నారా లేదా?
చేస్తున్నారు మేడం. తను 2019 మేము పాస్ అవుట్.
చేస్తున్నారా?
2009 క్యాంపస్‌లో ఉన్నప్పుడే జాబ్ వచ్చింది తనకి. 2019లో డిసెంబర్ జాయిన్ అయిపోయారు కాలేజ్ అయిపోయిన తర్వాత. నేను బ్యాంక్ కోచింగ్ అవి చేయడానికి నంద్యాల వెళ్ళాను. ఒక 2 years నేను అలా చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఐటీలో జాబ్ వచ్చింది మేడం.
మీకు కూడా. ఓకే.
అది మ్యారేజ్ తర్వాతే జరిగింది. 2022 జూన్ మ్యారేజ్ అయింది. జూలై ఆఫర్ లెటర్ వచ్చింది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చారా మీ పెళ్ళికి?
వాళ్ళే చేశారు మా పెళ్ళి.
వాళ్ళే చేశారు. ఓకే.
సో మీది అరేంజ్డ్ మ్యారేజ్ లాగానే జరిగింది పెళ్ళి అంతా కూడా.
అంతా పత్రికలు అవి చేశారు.
చేశారు.
అంతా మ్యారేజ్ అంతా కూడా బాగానే చేశారు.
ఓకే.
మీ సైడ్ నుంచి ఎవ్వరు రాలేదమ్మా?
లేదు సార్.
ఎవ్వరు దూరపు చుట్టాలు కానీ ఎవరు
ఆహా! ఎవ్వరు రాలేదు సార్. అంటే పంపించారు. నెక్స్ట్ డే మ్యారేజ్ చేశారు.
నీ కాన్ఫిడెన్స్ ఏంటమ్మా? అంటే ఎప్పటికైనా ఒప్పుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారని కాన్ఫిడెన్స్?
అంటే నాన్న ఉన్నారు సార్. అమ్మ మెల్లగా అయినా ఒప్పుకుంటుంది కదా!
మ్యారేజ్ అయిపోతే యాక్సెప్ట్ చేస్తారని మీ ఇదా? ఓకే.
అకాడమిక్స్లో ఈ అబ్బాయి బాగుండేవాడా?
సూపర్ సార్. మేము ఇద్దరం కూడా బాగా.
ఇద్దరు అకాడమికలీ గుడ్, కెరియర్ వైజ్ కూడా గుడ్. ఆ అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తున్నాడు జాబ్?
IT చేస్తున్నారు.
నువ్వమ్మా?
నేను కూడా IT.
ఇద్దరు ఐటీఏ. ఇక్కడ హైదరాబాద్లోనే. ఇప్పటికీ రాకపోకలు లేవా మీ అమ్మ నాన్న మీ ఇంటికి రావటం?
అమ్మ అప్పుడప్పుడు మాట్లాడతారు సార్. కాకపోతే నాతో మాట్లాడకపోవడానికి రీజన్ మా అమ్మ నాన్న గొడవల మధ్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తారు సార్. మా తమ్ముడిని నన్ను ఇన్వాల్వ్ చేస్తారు. ఎలా అయితే మా నాన్నకి సపోర్టివ్‌గా మాట్లాడతాను కాబట్టి, అంటే కొంచెం ఎక్స్‌ట్రీమ్‌గా చేస్తది సార్ మా అమ్మ ఏది చేసినా.
డాడీ సైడ్ నిలబడుతుంది.
సో కొంచెం అంటే మా నాన్న ఒక్కడే అయిపోతాడు. నేను కూడా అలా మాట్లాడితే ఎదిరించి మాట్లాడడం తప్పు ఉండొచ్చు.
అంటే ఎక్స్ట్రీమ్గా అంటే ఏం చేస్తారు మీ అమ్మ?
అంటే కొట్టడానికి నోరు చాలా బూతులు మాట్లాడతారు సార్. ఈవెన్ మా హస్బెండ్‌ని కూడా అలానే మాట్లాడేవాళ్ళు.
సో దానివల్ల ఇరిటేటింగ్గా అయిపోయి వాతావరణం అంతా.
ఇంకా అసలు
నార్మల్‌గా మాట్లాడడం అంటూ ఉండదు మేడం. స్టార్ట్ చేసిందంటేనే అరవడం ఫస్ట్ నుంచి అంత.
ఫస్ట్ నుంచి అంతేనా మీ అమ్మ?
మీ ఇన్లాస్ నిన్ను బాగా యాక్సెప్ట్ చేశారమ్మా? అటు సైడ్ నుంచి ఏం ప్రాబ్లం?
బాగా చూసుకున్నారు సార్. 1 year అంతా కూడా బాగానే నడిచింది. అప్పుల విషయంగా వాళ్ళతో చిన్న క్లాష్ వచ్చింది సార్. అంటే మేము మా మ్యారేజ్ అయ్యేటప్పటికి 10 lakhs అప్పు ఉందని చెప్పారు మా మావయ్య.
ఓకే.
మేము ఒక 5 lakhs వరకు బ్యాంక్ నుంచి లోన్ తీసుకొచ్చి ఇచ్చామన్నమాట మా మావయ్యకి. ఆ తర్వాత 23 సెప్టెంబర్ ఆ టైంకి మా మావయ్యకి ఆపరేషన్ జరిగింది. I mean అప్పుడు కూడా డబ్బులు ఏం లేవు. నేను మా నాన్న దగ్గర ఇంకా బయట నాకు మా అమ్మ నాన్న కలిసి ఒక చైన్ మాత్రం పెట్టారు సార్, తాళి కోసం అని చెప్పేసి.
ఆ తాళి అండ్ మా హస్బెండ్‌కి ఒక చిన్న చైన్ ఏసారు. అది అంతా కూడా పెట్టేసి తీసుకొచ్చి ఆపరేషన్ చేయించాను సార్. అయితే ఆపరేషన్ తర్వాత మళ్ళీ ఈ అపోలోలు ఇంటికొస్తున్నారంటే నేను అడిగాననమాట. ఇంకా ఎంత ఉంది అంటే అప్పుడు మళ్ళీ 30 lakhs అని చెప్పారు. 10 నుంచి మేము 5 ఇచ్చాము. ఇంటి పేపర్స్ పెట్టి లోన్ తీసుకున్నారు మేడం. అవి కూడా తీసుకున్నారు కదా! అంత డబ్బులు క్లియర్ అయిపోతే ఇప్పుడు మళ్ళీ 5 ఉన్నాయన్నా కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. 30 ఎలా అయ్యాయి అనేసి నేను గట్టిగా మాట్లాడాను.
హస్బెండ్ వాళ్ళు ఎంతమంది అమ్మా?
అన్న తమ్ములు మేడం.
అతను జాబా లేదంటే స్టడీయింగ్?
జాబ్ చేస్తున్నారు.
ఏ ఇంటి పేపర్స్ పెట్టారమ్మా?
వాళ్ళ ఇంటి సార్. వాళ్ళ ఓన్ హౌస్ ఉంది చిన్నది ఊర్లో.
ఈ 5, 10 నుంచి 30కి పెరగటానికి ఎంత టైం గ్యాప్? పెళ్ళైన ఎంతకాలం?
2 years sir. అంటే 1 ½ 2 years ఆ మిడిల్‌లో మ్యారేజ్ చేశారు సార్. మా మరిది గారికి మ్యారేజ్ చేశారు. అయితే మ్యారేజ్ చేసిన ఒక 10 lakhs అప్పు అయ్యుండొచ్చు. అంత పెద్దగా గ్రాండ్‌గా కూడా చేయలేదు. పెళ్ళి అమ్మాయి వాళ్ళ తరపు వాళ్ళే చేసుకున్నారు. అంతా ఖర్చు పెట్టేసి. ఒక రిసెప్షన్ మాత్రం చేశారు మా ఊర్లో. సో, మీరు మ్యారేజ్ చేసినా ఇంకొక 5 lakhs అయినా కూడా 10 వరకు ఉండొచ్చు. 5, 10.
మీ మామగారు ఏం చేస్తారు అసలు?
Auto driver madam.
Auto driver. So వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి 10 lakhs అప్పు ఉండడం అనేది కామన్. ఒక కోడలు వచ్చారు, మామూలుగా తను ఏదో 2 చైన్లు వేసుకొని వచ్చింది తప్ప పెళ్లి ఖర్చులు అయితే మీ మామగారు వాళ్ళు పెట్టుకున్నట్లే లెక్క.
అవును మేడం.
రెండో కొడుకు పెళ్లి విషయంలో వాళ్ళు ఏదో పెళ్లి చేశారు కానీ వీళ్ళ వైపు బాధ్యతలు ఉన్నాయి. ఇక్కడ ఒక 5-10 లక్షలు అయితే అప్పులు అయినట్లే అనుకుందాం మనం ఉన్నంతలో. ఈ లోపు ఈయనకి సంబంధించి హెల్త్ బాగాలేదు. సో వీటిలో మీరు ఒక 5 lakhs అయితే మీరు మీ హస్బెండ్ అడ్జస్ట్ చేశారు.
అవును. 10 lakhs వరకు ప్రాపర్టీ లో అదే మేడం.
ప్రాపర్టీ 10 lakhs వరకునా? ప్రాపర్టీ ఎంతకు పెట్టారు లోన్కి?
ప్రాపర్టీ అండ్ మేము ఇచ్చింది మొత్తం కలిపి ఒక 10 lakhs వరకు వచ్చింది మేడం.
మేము అంటే మీ హస్బెండ్ని పక్కన పెట్టండి, మీరు ఎంత ఇచ్చుంటారు? మీరు అప్పటికి శాలరీ ఎంత?
అంటే నార్మల్ నేను మాత్రం ఇంటి ఖర్చు చూసుకునేదాన్ని మేడం. ఆయన మాత్రం ఆ లోన్ తీసుకున్నాడు. ఒకటేసారి అమౌంట్ పెద్ద అమౌంట్ ఇచ్చేసాడు. ఈయన ఈఎంఐస్ లాగా కట్టుకుంటూ.
మీ హస్బెండ్ శాలరీ ఎంత ఉంటుంది, మీది ఎంత ఉంటుంది?
అప్పుడు ఒక 30 ఉండేది మేడం. నాకు ఓన్లీ ఒక 11 to 15 మిడిల్‌లో వచ్చేది. అప్పుడే స్టార్ట్ చేశాను. అందులో డిగ్రీ బేస్ కాబట్టి తక్కువ.
ఇప్పుడు వర్క్ చేయట్లేదా మీరు?
చేస్తున్నాను madam.
So difficulties only with regarding to loan అమ్మా, నో అదర్ కాన్ఫ్లిక్ట్స్.
లేదు సార్. అంటే వీళ్ళ విషయం మా మావయ్య వాళ్ళది మా మధ్య ఏవైనా గొడవలు వచ్చినా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వరు సార్. ఆయనతో నాకున్న మా మావయ్య వాళ్ళతో ఉన్నది అంటే జస్ట్ ఫినాన్షియల్‌గానే అప్పుడప్పుడు క్లాషెస్ వస్తూ ఉండేది.
అంటే ఆ ఇష్యూ మీద గొడవ వచ్చి మీరు సపరేట్గా వచ్చేసారా?
లేదు మ్యామ్. ముందే సెపరేట్ వచ్చాము.
ముందు నుంచి సపరేట్ ఉన్నారు.
నేను నాకు జాబ్ వచ్చిన తర్వాత నన్ను ఆఫీస్‌లో అటెండ్ అవ్వాలని చెప్పారు. అప్పుడే హైదరాబాద్ వచ్చామన్నమాట.
హైదరాబాద్ మీరు ఇద్దరు వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు, బాగానే ఉంది. మరి ఇప్పుడేంటి?
నేను మ్యారేజ్ అయిన 1 మంత్‌కే నాకు ఆఫర్ లెటర్ వచ్చింది. జాబ్ వచ్చింది. చెన్నైకి వెళ్ళినప్పుడు ట్రైనింగ్ నేను క్యాంపస్‌లోనే ఉండాలి కంపల్సరీ. వాళ్ళు అకామిడేషన్ అది ప్రొవైడ్ చేస్తారు. క్యాంపస్‌లో ఉండేదాన్ని. మా హస్బెండ్ బయట ఉండేవాళ్ళు మేడం. అంటే సేమ్ సేమ్ కంపెనీలోనే చేస్తున్నాం కాబట్టి తనకి అకామిడేషన్ ఇవ్వలేదు, కానీ అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. అయితే అక్కడ బయట ఉండేవాడు. సో నేను ఫోన్ గురించి పర్టికులర్గా మాట్లాడి అడిగి తీసుకోవడం, ఈ గ్యాప్ ఉండేది మేడం మా ఇద్దరి మధ్య. ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ అడగడం స్టార్ట్ చేశాను మేడం. నార్మల్గా ఇప్పుడు మాది లవ్ మ్యారేజ్, ఏం ప్రాబ్లం లేదు. నేను చాలా ట్రాన్స్పరెంట్గా ఉండేదాన్ని, అలానే తను ఉన్నాడని నేను అనుకునేదాన్ని మేడం. కాకపోతే ఫోన్ గురించి ఎప్పుడు గొడవ జరుగుతుండేది, ఎప్పుడో ఒకసారి ఇచ్చేవాడు. అలా ఒకసారి ఇచ్చాడు మేడం.
ఏదో అతని ఫోనా? అతని ఫోన్తో మీకేం పని?
అంటే నార్మల్గానే మేడం, చెక్ చేయాలన్నట్టు కాదు. ఇప్పుడు నా ఫోన్ యూజ్ చేస్తూ ఉంటాను, ఆఫ్ అయిపోవడం, ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏదైనా నార్మల్గా చూస్తాం కదా, ఆ టైం పాస్ కోసమే నేను అడిగేదాన్ని. కాకపోతే అతను కొంచెం ఇవ్వను నా ఫోన్ ఫీల్ అయ్యేవాడు.
ఇరిటేషన్ ఫీల్ అయ్యేవాడు.
అది ఏమంటే ఒక చిన్న ఇష్యూ జరిగింది మేడం. అప్పుడు తనకి క్రష్ ఉండేది ఒక అమ్మాయి, అంటే 10th టైంలో క్రష్ ఉండేది. ఆ అమ్మాయి నా దగ్గర దాచాడు మేడం, అంటే చెప్పలేదు. అది ఎలా అన్నాడంటే తనకి మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు కూడా ఉన్నారు, నాకు తనతో మాటలు కూడా ఏం లేవు, జస్ట్ నార్మల్ టాక్స్ వస్తాయి కదా మేడం, నువ్వు ఎవరినైనా ఇష్టపడ్డావా, నేను ఎవరినైనా ఇష్టపడ్డా, అలా మాట్లాడినప్పుడు నాకు ఇలా చెప్పాడు మేడం. కాకపోతే ఆ అమ్మాయితో పర్టికులర్గా మెసేజ్ చేసి మాట్లాడేవాడు. అది నేను ఫోన్ చాట్ తీసుకున్నప్పుడు కనిపించింది. ఎందుకు ఇలా?
అమ్మాయికి మ్యారేజ్ అవ్వలేదా?
అవ్వలేదు మేడం.
నువ్వే ఇంటర్లో పరిచయం, ఇంటర్లో ముందు 10th class అమ్మాయి గురించి నీకు డౌట్, తీరా చూస్తే నువ్వు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నావు, అప్పటికి 5 years love, 2, 3, 4 years marital relation ఉంది మీ మధ్య. ఆ అమ్మాయితో టచ్ లో ఉన్నాడు, మెసేజ్లు ఉన్నాయి. ఓకే.
ఆ మాటకి నేను నార్మల్ గా అడిగాను మేడం, అంటే ఏం లేదన్నావు కదా, ఎందుకు నాతో అబద్ధం చెప్పావన్నట్టు.
అమ్మాయికి మ్యారేజ్ అయిందా అవ్వలేదు?
అవ్వలేదు మేడం, నాతో అబద్ధం చెప్పాను.
ఓకే.
అంటే నేను ఎందుకు అలా అబద్ధం చెప్పావు, నేను ఏమన్నాను, మామూలుగా ఇప్పుడు నాకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, అబ్బాయిలు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, అమ్మాయిలు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, నువ్వు నార్మల్గా మాట్లాడినా కూడా నేను ప్రాబ్లం అని అనుకోను కదా, నా దగ్గర ఎందుకు దాచావు, దాచాల్సిన అవసరం ఏమొచ్చింది అనేసి అడిగాను మేడం. ఆ అడగడం తను చాలా ఇరిటేట్ ఫీల్ అయ్యాడు, నువ్వు అంత డౌట్ ఎందుకు వస్తుంది నా మీద, ఇది లేదా అన్నట్టు కొంచెం గొడవ జరిగింది మేడం.
ఆ అమ్మాయి మీ కాలేజ్ జాయిన్ అవ్వలేదా?
లేదు మేడం.
ఆ చాటింగ్స్ లో ఏమున్నాయి?
ఏం లేదు, అంటే నార్మల్గానే తిన్నావా అమ్మాయి, తిన్నావా అబ్బాయి అట్లా మాట్లాడుకున్నారు మేడం.
తప్పుగా ఏమీ లేదు, మీరు క్యాజువల్ గా అడిగారు.
క్యాజువల్ గానే అడిగాను, ఎందుకు అబద్ధం చెప్పాలి, నువ్వు మ్యారేజ్ అవ్వలేదు, నేను మాట్లాడుతున్నాను.
అసలు మ్యారేజ్ అయిపోయింది అమ్మాయికి అని మీకు ఎప్పుడు చెప్పాడు? మీ మ్యారేజ్ టైంలోనా, చిన్నప్పుడేనా?
లేదు, మ్యారేజ్ తర్వాతనే చెప్పాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.